జిల్లా తునిలో రాజకీయ పరిణామాలు మారుతున్నాయి. తన వర్గం కౌన్సిలర్లతో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా రాజీనామా చేయించాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం అందుతోంది. తునిలో మొత్తం ముప్పై మంది కౌన్సిలర్లుండగా రెండు ఖాళీలతో ప్రస్తుతం మున్సిపాలిటీలో ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు కొనసాగుతున్నారు. ఆ ఇరవై ఎనిమిది మంది కూడా వైసీపీ కౌన్సిలర్లే. ఇందులో పది మంది కౌన్సిలర్లు tdp లో చేరగా ఒక కౌన్సిలర్ తటస్థంగా ఉన్నారు. మిగిలిన పదిహేడు మంది కౌన్సిలర్లు వైసీపీలోనే ఉన్నారు. ఈ నెల మూడు నాలుగు తేదీల్లో గందరగోళ వాతావరణంతో పదిహేడు పద్దెనిమిది తేదీల్లో కోరం లేక మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. పదిహేడు పద్దెనిమిది తేదీల్లో జరిగిన మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు వైసీపీ కౌన్సిలర్లు దూరంగా ఉన్నారు. కోరం లేకుండా మూడోసారి వాయిదా పడే అవకాశం లేదని అధికారులు చెబుతున్నారు. ఈసారి ఎన్నిక జరిగినప్పుడు తాము హాజరు కాకపోయినా మున్సిపల్ వైస్ చైర్మన్ పదవి tdp కి దక్కే అవకాశం ఉండడంతో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా కీలక నిర్ణయం తీసుకున్నారని సమాచారం. తన వర్గం కౌన్సిలర్లను వ్యక్తిగతంగా ఇబ్బంది పెడుతున్నారని, అందుకే రాజీనామా నిర్ణయం తీసుకున్నామని రాజా చెప్తున్నట్లుగా తెలుస్తోంది. కాకినాడ జిల్లా తునిలో రాజకీయ పరిణామాలు మారుతున్నాయి. తన వర్గం కౌన్సిలర్లతో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా రాజీనామా చేయించాలన్న ఆలోచిస్తున్నట్లుగా సమాచారం. తునిలో మొత్తం ముప్పై మంది కౌన్సిలర్లుండగా రెండు ఖాళీలతో ప్రస్తుతం మున్సిపాలిటీలో ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు కొనసాగుతున్నారు. ఆ ఇరవై ఎనిమిది మంది కూడా వైసీపీ కౌన్సిలర్లే. ఇందులో పది మంది కౌన్సిలర్లు tdp లో చేరగా ఒక కౌన్సిలర్ తటస్థంగా ఉన్నారు. మిగిలిన పదిహేడు మంది కౌన్సిలర్లు వైసీపీలోనే ఉన్నారు. ఈ నెల మూడు నాలుగు తేదీల్లో గందరగోళ వాతావరణంతో పదిహేడు పద్దెనిమిది తేదీల్లో కోరం లేక మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. పదిహేడు పద్దెనిమిది తేదీల్లో జరిగిన మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు వైసీపీ కౌన్సిలర్లు దూరంగా ఉన్నారు. కోరం లేకుండా మూడోసారి వాయిదా పడే అవకాశం లేదని అధికారులు చెప్తున్నారు. ఈసారి ఎన్నిక జరిగినప్పుడు తాము హాజరు కాకపోయినా మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక tdp కి దక్కే అవకాశం ఉందని ఈ నేపథ్యంలో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా కీలక నిర్ణయం తీసుకున్నారని సమాచారం. తన వర్గం కౌన్సిలర్లను వ్యక్తిగతంగా ఇబ్బంది పెడుతున్నారని, అందుకే రాజీనామా నిర్ణయం తీసుకున్నామని రాజా చెప్తున్నట్లుగా తెలుస్తోంది.
దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, తునిలో రాజకీయ పరిణామాలన్నీ కూడా వేగంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. వైసీపీ నేతలు ఏం చెప్తున్నారు? దీనికి సంబంధించి tdp నేతలు ఏం చెప్తున్నారు?
Thank you Murali. ఏవైతే కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తుని మున్సిపాలిటీకి సంబంధించి రోజు రోజుకి రాజకీయ సమీకరణలు అయితే మారుతాయని చెప్పుకోవచ్చు. తన పార్టీ కౌన్సిలర్లతో రాజీనామా చేయించే యోచనలు అయితే ఎవరైతే మాజీ మంత్రి దాడిశెట్టి రాజా అయితే ఉన్నారని చెప్పొచ్చు. అయితే నిన్న తన వర్గం కౌన్సిలర్తో రాజా అయితే సమావేశం అయ్యారు. అయితే నేడు సాయంత్రం మరోసారి కౌన్సిలర్లతో సమావేశం అయ్యే అవకాశం అని చెప్పి మనకు తెలుస్తుంది. తన కౌన్సిలర్ తన కౌన్సిలర్లని ఇబ్బంది పెడుతున్నారని, ఈ యొక్క రాజీనామాకి ఇదే పరిణామం అని చెప్పి ఎవరైతే మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తన అనుచర వర్గంతో చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికే నాలుగు సార్లు వాయిదా పడిన మున్సిపల్ వైస్ చైర్మన్ ఈ ఎన్నికకి సంబంధించి ఎట్లాగైనా ఈ ఎన్నిక ఖచ్చితంగా జరిపించాలి, ఖచ్చితంగా ఏవైతే వైస్ చైర్మన్ ఎన్నిక ఉందో ఎన్నికకి tdp కైవసం చేసుకోవాలని చెప్పి ఇప్పటికే tdp నేతలు అయితే అడుగులు వేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా ఏవైతే తుని నియోజకవర్గంలో ఏవైతే మున్సిపల్ ఎన్నికకి సంబంధించి వైస్ చైర్మన్ ఎన్నికల్లో tdp అయితే తన పరిణామంతో ఖచ్చితంగా అయితే తునిలో మొత్తం ముప్పై మంది కౌన్సిలర్లు రెండు ఖాళీలతో ప్రస్తుతం మున్సిపాలిటీలో ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు ఉన్నారు. ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు మొత్తం వైసీపీ కౌన్సిలర్లే. వీరంతా కూడా ఏవైతే గత ప్రభుత్వంలో ఈ యొక్క మున్సిపాలిటీ ఎన్నికలు జరిగిన నేపథ్యంలో ముప్పై మందికి ముప్పై మంది కూడా వైసీపీ కూడా గెలుపొందే పరిస్థితి కనబడింది. దీంట్లో ఇద్దరు అంటే ఒకరు ముఖ్యంగా ఒకరు ఉద్యోగం కలగా ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్ ఉండగా ఇరవై ఎనిమిది మంది వైసీపీలో వైసీపీ కౌన్సిలర్ ఉండగా ఈ అందులో పది మంది tdp లో చేరిన పరిస్థితి కనబడింది. అయితే ఒకరైతే తటస్థంగా ఉండే పరిస్థితి కనబడింది. అంటే వైసీపీలో మిగిలిన పదిహేడు మంది కౌన్సిలర్లు ఏవైతే దీనికి సంబంధించి ఇప్పటికే ఇందులో ఇద్దరు ముగ్గురు కూడా ఆ tdp టచ్ లో ఉన్నారు, tdp లోకి వెళ్లే పరిస్థితి అని చెప్పి ఒక పక్క tdp కౌన్సిలర్ చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏవైతే ముప్పై మంది కౌన్సిలర్లు పది మంది కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఇప్పటికే tdp కౌన్సిలర్ కప్పుకున్నారు. మరొక పద్దెనిమిది మందిలో ఒకరు తటస్థంగా ఉండగా అంటే సుమారు ఒక నలుగురు వరకు కూడా ఇప్పటికే tdp వైపు చూసే పరిస్థితి కనబడుతుంది. అంటే అలా చూస్తే కనుక ఖచ్చితంగా ఒక పక్క పది మరొక నలుగురు అంటే పద్నాలుగు మంది ఎవరైతే ఎక్స్ అఫీషియల్ మెంబర్ గా ఉన్న ఎవరైతే తుని నియోజకవర్గం సంబంధించి తుని ఎమ్మెల్యేగా ఉన్న ఎవరైతే ఆ యనమల దివ్య మొత్తం వారితో కలిపి సుమారు పదిహేను మంది. ఈ పదిహేను మంది ఉంటే ఖచ్చితంగా ఏవైతే vice vice chairman vice chairman ఎన్నికల్లో వారు గెలుపొందే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఏవైతే వైస్ చైర్మన్ పదవికి సంబంధించి tdp ఖాతాలు వేసుకోవచ్చని చెప్పి ఇప్పటికే రాజకీయ సమీకరణంలో రోజు రోజుకి వేడెక్కుతున్న నేపథ్యంలో tdp ఖచ్చితంగా ఆ వారి ఖాతాలు వేసుకోవడానికి ఇప్పటికే అడుగులు వేస్తున్నారు. అయితే ఈ నెల మూడు నాలుగు తేదీల్లో గందరగోళ వాతావరణం జరగగా ఆ రోజు జరిగే సంఘటనలు బట్టి ఏవైతే ఎన్నికకు వాయిదా వేసిన పరిస్థితి కనబడింది. ఆ ఎన్నికకు వాయిదా వేయగా పదిహేడు పద్దెనిమిది తేదీలో కోరం లేక ఈ యొక్క మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక కూడా వాయిదా పడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే పదిహేడు పద్దెనిమిది తేదీల్లో జరిగిన మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల్లో వైసీపీ కౌన్సిలర్లు ఎవరైతే సుమారు ఈ పదిహేడు మంది పద్దెనిమిది మంది కూడా వీరంతా కూడా దూరంగా ఉండే పరిస్థితి కనబడింది. అయితే కోరం లేకుండా మూడోసారి కూడా వాయిదా పడే అవకాశం లేదన్న అధికారులు అయితే దీనికి తేదీ అయితే వాయిదా వాయిదా పరిస్థితి కనబడింది. ఈసారి ఎన్నిక జరిగినప్పుడు తాము హాజరు కాకపోయినా మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక పదవి టీడీపీకి దక్కే అవకాశం ఉండడంతో కీలక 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 నిర్ణయం అయితే ఎవరైతే మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తీసుకున్న పరిస్థితి కనబడింది. తన వర్గ కౌన్సిలర్లతో వ్యక్తిగతంగా ఇబ్బంది పెడుతున్నారని అందుకే రాజీనామాకి తీసుకున్నామని చెప్పి ఎవరైతే మాజీ మంత్రి దాడిశెట్టి రాజా చెప్పే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే గత ఈ యొక్క నెల నెల రోజుల నుంచి కూడా రాజకీయాలు రోజు రోజుకి వేడెక్కుతున్న నేపథ్యంలో ఓ పక్క ఎవరైతే ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతుంది, మరో పక్క అంటే ఎమ్మెల్సీ ఎన్నిక దాని ధీటుగా కూడా ఈ వైస్ చైర్మన్ ఎన్నిక అయితే రాష్ట్ర రాష్ట్రం అంతా ఓ పక్క తుని నియోజకవర్గం చూసే పరిస్థితి కనబడింది. ప్రధానంగా చూసుకుంటే ఏవైతే వైస్ చైర్మన్ ఎన్నికకి సంబంధించి మూడు సార్లు వాయిదా పడ వైస్ చైర్మన్ ఎన్నిక ఈసారి ఖచ్చితంగా ఎన్నిక జరపాలని దానిపై అయితే ఓ పక్క tdp కీలక నిర్ణయం తీసుకోవడంతో దీనికి ఒక ఒకవేళ ఖచ్చితంగా tdp కి దక్కే అవకాశం ఉన్న కారణంతో దీనికి సంబంధించి ఎవరైతే దాడిశెట్టి రాజా Dadisetti రాజా దాడిశెట్టి రాజా ఆ ఈ యొక్క ఇరవై పదిహేడు మంది పద్దెనిమిది మంది కౌన్సిలర్ కూడా రాజీనామా చేసే పరిస్థితి కనబడింది.
Okay right.
అయితే ఖచ్చితంగా tdp కి దక్కకూడదని దానిపై అయితే కీలక నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఓ పక్క ఎవరైతే tdp నేతలు చెప్తున్నారు.
Okay right
మరో పక్క చూసుకుంటే.
right right thanks for updates Rajesh.